సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు. ఎరుగుట జ్ఞానము దానను ఎరిగే పని కర్మమను జనులెన్నిరి. ఈ ఎరుకయు కర్మము లేనిదే పరిపూర్ణము, వీటి నీవు బట్టకు మెపుడున్. కలవారికి మేలుకలో గలవారికి జాగ్రత్తందు కలహము గలదా, కలహించిరేని వారలు కలవారల మేల్కవారు గారెన్నటికిన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. భగవత్ కృష్ణ దేశికేంద్ర వారి నూట ఇరవై ఒకటవ కంద పద్యాన్ని ముచ్చటించుకుంటున్నాం. ఎరుగుట జ్ఞానము, దానను జరిగే పని కర్మమనుచు జనులినేది. ఈ ఎరుకయు కర్మము లేనిదే పరిపూర్ణము, వీటి నీవు బట్టకు మెప్పుడు. శిష్య, ఏం లేదు నాయన, తెలిసేటువంటి తెలివి ఏదైతే ఉన్నదో, ఎరిగేటి ఎరుక ఏదైతే ఉన్నదో అది జ్ఞానం నాయన. అంటే ఈ జ్ఞాత జ్ఞానము జ్ఞేయముగా ఉన్నది ఈ ఎరుకే, ఎరగటమే శిష్య. వాటి ద్వారా ఏదైతే చేస్తూ ఉన్నావో ఆ పని అది కర్మము. నీవు చేసేటువంటి ఏ పనైనా కాని కానివచ్చు. అంటే కర్మేంద్రియముల ద్వారా కానీ, అలానే తన్మాత్రల ద్వారా కానీ, అంతఃకరణముల ద్వారా కానీ, జ్ఞానేంద్రియముల ద్వారా కానీ నీవు చేసేటువంటి ప్రతి పని కూడా అది కర్మే. జనులెన్నిరి ఆ విధంగా తెలియచేశారు. ఎవరు? అన్ని మతముల వారు కూడా జ్ఞానమే గొప్పది అన్నారు, కర్మమే అన్నిటికీ కారణమన్నారు. జ్ఞానమున జ్ఞేయమైనటువంటి దానిని తెలుసుకోవాలి అని అన్నారు. అంటే ఆత్మని తెలుసుకోవాలి అన్నారు.
అయితే ఈ ఎరుకయు కర్మము లేనిది. ఏ ఎరుక? ఈ జ్ఞానము. పైన చెప్పాను కదా నాయన, ఎరుగట జ్ఞానము అని. ఆ ఎరుక, ఆ జ్ఞానము కర్మము లేనిదే పరిపూర్ణం. ఇవి రెండూ లేవు నాయన పరిపూర్ణంలో. దానికి ఎరిగే లక్షణము లేదు, అలానే కర్మ లక్షణము లేదు. ఈ సృష్టి స్థితి లయములే లేవు దానికి. ఎరిగేటువంటి జ్ఞానము లేదు. ఏమీ కానిది నాయన పరిపూర్ణం, ఏమీ లేనిది పరిపూర్ణం. దానిలో ఇది లేకనే ఈ జ్ఞానము తోపింపబడి తద్వారా కర్మము జరుగుతూ ఉన్న శిష్య. లేనిదే కదా పరిపూర్ణం, ఎరుక కర్మము లేనిదే కదా. వీటి నీవు బట్టకుమెప్పుడు, నీవెప్పుడు కూడా ఆ కర్మయోగమని కానీ జ్ఞానయోగమని కానీ అనేటువంటి విషయాలను అవే అధికమనేటువంటి భావనలో ఉండకు. వాటిని మీరినటువంటిది పరిపూర్ణం, అవి లేనటువంటిది పరిపూర్ణం. అది నిజగురు దయతో దాన్ని అందుకో. తరువాత నీవు కర్తృత్వరహిత కర్మాచరణగా నీ పని ఎలా చేస్తూ ఉన్నావో అలానే జరుగుతూ ఉంటుంది. కానీ ఎరగాలి శిష్య, ఎవరి ద్వారా? నిజ గురువు ద్వారా అని తెలియజేసి తదుపరి కందపద్యంలో నూట ఇరవై రెండులో కలవారికి మేలుకలో గలవారికి జాగ్రత్తందు కలహము గలదా? కలహించిరేని వారలు కలవారలే మేల్కవారు గారెన్నటికి. మేల్కలో వారికి కలలో వారికి ఉండబడేటువంటి వ్యత్యాసాన్ని మనకు చక్కగా దృఢం చేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు ఈ కంద పద్యం ద్వారా. ఎలా అంటే నాయన శిష్య, కలవారికి అంటే ఎవరు? ఎరుకలో ఉన్నవారు కలవారు, అంటే ఈ జ్ఞానములో ఉన్నవారు కలవారు, జ్ఞానకర్మలలో ముడిపడి ఉన్నవారు కలవారు, హృదయ గ్రంథిని విడిపించుకోలేనటువంటి వారు కలవారు, నిజగురు పుత్రులు కానటువంటి వారు కలవారు. వారికి మేలుకలో గలవారికి, మేలుకలో ఉన్నవారెవరు? నిజగురు మహాత్ములు, నిజగురు పుత్రులు. వారికి జాగ్రత్తందు కలహము గలదా? ఈ జాగ్రత్త అవస్థలో వారి కలహం ఉన్నదా? ఇంకొకటి కూడా చెప్తాను నాయన. మనకు నిద్రలో స్వప్నావస్థ వచ్చింది. స్వప్నంలో మనం ఎవరితోనో ఏదో దెబ్బలాడుకోవటమో ఏదో జరిగింది. కానీ మేల్కొన్న తర్వాత ఆ దెబ్బలాడుకోవటం కనిపిస్తుందా? అది ఉంటుందా? కలలో వాస్తవంగా తోపింపబడినటువంటిది జాగ్రత్తలో అది కనిపిస్తుందా మరలా? వీలు కాదు శిష్య.
అలా ఎరుకలో ఉన్నవారికి, మేలుకలో ఉన్నవారికి, ఆ మేలు కన్నటువంటి మహనీయులకు వారికి వాదమే ఉండదు నాయన. ఈ వాదభేదము ఉన్నదంతా ఎవరికి? కలలో వారికే. కలహించి రేని వారలు ఒకవేళ కలహించినట్లయితే వారు గురువు దగ్గర చేరి గురుపుత్రులయ్యి, లేకపోతే గురువులు అనబడేటువంటి వాచా వేదాంత పలుకులు పలుకుతూ వారు ఒకవేళ కలహించుకున్నట్లయితే వారు కలవారలే. ఇది కృష్ణప్రభుల యొక్క దృఢవాక్యం శిష్య. వారు మేల్కలో కూడా కలహించినారంటే వారెవరోళ్ళు? ఎరుకలో ఉన్నవారే, వారు మేల్కవారు ఎప్పటికీ కాదు అని మనకు దృఢం చేస్తూ ఉన్నారు కృష్ణప్రభువులు. ఎరుకలో ఉన్నవారికి, మేలు కన్నటువంటి వారికి, అంటే పరిపూర్ణులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా కూడా కలహమే లేదు, వారికి వాదమే లేదు. అయితే ఒకవేళ వాదించుకున్నట్లయితే వారు కలవారలే. వారికి గురు శిష్య సంవాదమనబడేటువంటిది జరిగి అక్కడ ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది దృఢము కాలేదని మనము తెలుసుకోవాలి అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.